పిఠాపురం తెలుగుదేశం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎన్విఎస్ వర్మ రాజకీయంగా తనదొక అగమ్య గోచరమైన పరిస్థితి. అండ్ అగమ్య గోచరమైన పరిస్థితి అంటే కూడా కనీస గౌరవానికి కూడా నోచుకునేటువంటి దారుణమైన పరిస్థితుల్లో ఆయన ఉండడం ఆయన్ను ఆయన వర్గాన్ని అయితే చాలా అసహనానికి గురి చేస్తుంది. కానీ అసహనం బయట వెళ్ళదక్కోలేక అదంతా గొంతులోనే దిగమింగుకొని పార్టీ అధినాయకుని నిర్ణయం మేరకే నేను పనిచేస్తాను, పార్టీనే ముఖ్యం, అది ఇది అని చెప్పి మీడియా సమావేశంలో మాట్లాడాల్సి వస్తుంది. చాలా ఆశ్చర్యం, ఎందుకంటే ఆయన తెలుగుదేశం పార్టీకి అక్కడ బలమైన అభ్యర్థి, ఆయన పోటీ చేయాల్సిన చోటు, ఆ చోటును జనసేన అధ్యక్షుడి కోసం త్యాగం చేసినప్పుడు వీళ్ళ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు గారేమో వర్మకి మంచి భవిష్యత్తు ఉంది, వర్మ ఎమ్మెల్యేగా అసెంబ్లీలోకి రాకపోయినా ఎమ్మెల్సీగా మండలిలోకి వస్తారు, మొదటి విడతలోనే ఎమ్మెల్సీ ఇస్తాం, నువ్వు అది వర్మ ఇది వర్మ అని చెప్పి మంచిగా పొగిడారు, వాడుకున్నారు. అండ్ జనసేన అధ్యక్షుడు కూడా వర్మను పెద్ద స్థాయిలో ఉంచడమే నా కర్తవ్యం, ఆయన్ను ఎవరు ఊహించిన స్థాయిలో పెడతాను అది ఇది అన్నారు. ఎన్నికలు అయిపోయి అధికారంలోకి వచ్చింది కూటమి, ఇంక అంతే, అక్కడ పూర్తిగా జనసేన ఆధిపత్యం తీసుకోవడం స్టార్ట్ చేసింది నియోజకవర్గంలో. డైరెక్ట్ వర్మ మీద దాడి జరగడం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడి జరగడం, ఎక్కడే కూడా రవ్వంతా కూడా వర్మకు అవమానం ఏమంటారు గౌరవం లేకుండా అవమానమే మిగులుతూ వస్తూ ఉంది. ఎక్కడ ఎమ్మెల్సీ ఫిల్ చేసే అవకాశం వచ్చినా ఫస్ట్ వర్మ పేరు వినిపిస్తుంది, అదేమో లాస్ట్కి వెళ్ళిపోతుంది. పోనీ ఇటు టీడీపీ కోసం అక్కడ త్యాగం చేశాం, జనసేన కోసం త్యాగం చేశాం, కనీసం కాసింత గౌరవమైన వస్తుందా వీళ్ళ దగ్గర నుంచి, అయ్యో పాపం అనేది జాలన్నా వస్తుందా, సానుభూతి అన్నా వస్తుందా అని అంటే అసలు జనసేన పార్టీ కీలకమైన అకౌంట్ నుంచి వర్మను తిడుతున్న తిట్లు చూస్తే వద్దురా బాబు ఈ రాజకీయము, ఈ ఆత్మగౌరవాన్ని చంపుకొని ఎన్ని అవమానాలు దిగమింగుకొని ఎందుకురా బాబు ఈ రాజకీయాలు ఈ కథ అని చెప్పి ఎవరికైనా అనిపిస్తుంది. వాళ్ళ తప్పు కాదేమో, ఏం తిడుతున్నారు ఏం తిడుతున్నారు వర్మను. మరి ఆయన చేసిన పాపం ఏంటో, ఆయన చేసిన అన్యాయం ఏంటో నిజంగా అర్థం కావట్లేదు. ఆయన చేసిన పాపం ఏంటో, ఆయన చేసిన అన్యాయం ఏంటో, ఆయన మద్దతుతోనే గెలిచారు అనేది ముమ్మాటికి నిజం కదా. ఆ కృతజ్ఞత లేకపోయి కనీసం జాలి కూడా లేని పరిస్థితి. ఏమన్నా తిడుతూ ఉన్నారా వర్మను? ఒక పక్క గౌరవం లేక, మరొక పక్క బూతులు తిట్టించుకొని, ఇంకో పక్క తాను నమ్ముకున్న పార్టీ ఏమో ఆ పార్టీ అధినేత ఏమో ఇంకొక పార్టీ నిర్ణయాల మీద ఆధారపడి ఆయన నిర్ణయాలు తీసుకుంటూ ఉండడం. టీడీపీ అధికారంలో ఉంది అనే మాటే కానీ వాళ్ళేమో బలహీనంగా కనిపిస్తూ ఉన్నారు. అంత అనుభవం ఉన్న చంద్రబాబు గారు కూడా సొంతంగా నిర్ణయాలు తీసుకోలేకున్నారు. ఎక్కడ తీసుకుంటున్నారు? ఇటు జనసేన అధ్యక్షుడు వద్దు అంటే వద్దు, జనసేన అధ్యక్షుడు కావాలంటే కావాలి.
అండ్ బీజేపీ వైపు నుంచి ఇప్పుడు సోము వీర్రాజు గారికి ఎమ్మెల్సీ, ఏం చంద్రబాబు గారికి రవ్వంత కూడా ఇష్టం లేదు, కానీ తప్పదు భరించాలి. ఏ విధంగా చూసుకున్నా చంద్రబాబు గారు బలహీనంగానే కనిపిస్తూ ఉన్నారు. ఇంకా వర్మ విషయంలో అసలు ఏ ఒకవేళ టీడీపీ అధినేతకు టీడీపీకి వర్మకి ఏమన్నా చేద్దామనే ఆశ, అంటే ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్నా చేయలేని పరిస్థితి ఏమో బహుశా. మరి అది బలహీనమైన లీడర్షిప్పే కదా. ఇటు తనను వాడుకున్న జనసేన ఏమో బూతులు తిడుతూ ఉంది, మాటిచ్చిన టీడీపీ ఏమో బేలతనం ప్రదర్శిస్తూ ఉంది. రెండుసార్లు గెలిచినటువంటి వ్యక్తి ఇండిపెండెంట్గా కూడా పోటీ చేసి గెలిచే ఆ కెపాబిలిటీ ఉన్న వ్యక్తి, చూపించుకున్న వ్యక్తి, ఇంతకుముందు తన క్యాలిబర్ ఏందో ఇప్పుడు చూడు పాపం ఎంత దీనంగా ఉంది ఆయన పరిస్థితి. ఆత్మగౌరవాన్ని చంపుకొని రాజకీయాల్లో ఉంటూ ఎవరి కోసం పనిచేశారో వాళ్ళతోనే బూతులు తిట్టించుకుంటూ వర్మ నిజంగానే చాలామంది రాజకీయ నాయకులు వాళ్ళకి ఏమైనా కనుక చిన్న చిన్న ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నా మీ అంత పెద్ద ఇబ్బందులు ఎదురవుతున్నందుకు మిమ్మల్ని చూసి వాళ్ళు కనుక సాటిస్ఫై అయ్యగా I mean satisfy అవుతూ రాజకీయాల్లో ఉంటారయ్యా నిజంగా. ఏ మనదేముందిలే పాపం మా వర్మనే చూడు ఒక పక్క బూతులు తిట్టించుకుంటారు, మాట ఇచ్చిన అధినేత ఏమో గాలికి వదిలేశారు, వాడుకున్న వాళ్ళేమో బూతులు తిడుతూ ఉన్నారు అని చెప్పి బహుశా మీరే ఇన్స్పిరేషన్ అయ్యారు రాజకీయాల్లో చాలామందికి. ఓ పక్క ఆత్మగౌరవాన్ని చంపుకొని ఏం దారుణమైన పరిస్థితి వచ్చిందయ్యా మీకు సీరియస్లీ.